అపోలో హాస్పిటల్లో క్యాన్సర్కు అత్యాధునిక వైద్య సేవలు. అన్ని రకాల క్యాన్సర్లకు అపోలో హాస్పిటల్లో అధునాతన వైద్య సేవలు. రోగులకు ఆరోగ్యకరమైన జీవితం ప్రసాదిస్తున్న క్యాన్సర్ వైద్య బృందం. క్యాన్సర్ విన్ పేరుతో క్యాన్సర్ నివారణకు అపోలో హాస్పిటల్ కృషి. అపోలో చికిత్స వల్లే క్యాన్సర్ను జయించినట్లు పలువురు రోగులు మనోగతం. వివరాలు వెల్లడించిన డాక్టర్ శ్రీరామ్ సతీష్, ఆంకాలజీ వైద్య బృందం. నెల్లూరు అపోలో హాస్పిటల్లో అన్ని రకాల క్యాన్సర్లకు అత్యాధునికమైన వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని hospital director medical services doctor Sriram Satish తెలిపారు. హాస్పిటల్ ఆంకాలజీ ఫిజిషియన్ డాక్టర్ హరిత, సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ జీవి ప్రసాద్, మానసిక వైద్యులు డాక్టర్ లక్ష్మీ రాజేష్, యూనిట్ హెడ్ బాలరాజుతో కలిసి డాక్టర్ శ్రీరామ్ సతీష్ మీడియాతో మాట్లాడారు. అపోలో సంస్థ దేశవ్యాప్తంగా క్యాన్సర్ విన్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని చెప్పారు. క్యాన్సర్ విన్ కార్యక్రమంలో భాగంగా క్యాన్సర్ వ్యాధి బారిన పడి అపోలో హాస్పిటల్లో చికిత్స తీసుకుని క్యాన్సర్ను పూర్తిగా జయించి నేడు ఆరోగ్యకరమైన జీవితం గడుపుతున్న వారి మనోగతాలను ప్రజలకు తెలియజేస్తున్నామని పేర్కొన్నారు. క్యాన్సర్ వ్యాధి బారిన పడినప్పుడు వారు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు, అపోలో హాస్పిటల్లో చికిత్స ఎలా అందించారు, క్యాన్సర్ను పూర్తిగా జయించిన తరువాత వారి యొక్క ఆరోగ్యకరమైన జీవన శైలి ఎలా ఉంది అనే వివరాలను స్వయంగా వారే వివరిస్తారని వెల్లడించారు.
ఉండడము, కోబాల్ట్ అంటే రేడియేషన్ ట్రీట్మెంట్ కోబాల్ట్ ఉండడము, అవన్నీ చూసి మా చైర్మన్ గారు అత్యాధునిక టెక్నిక్స్తో, అంటే బేసిక్గా ఫస్ట్ నైన్టీన్ నైంటీ త్రీలోనే లినాక్ అని, ట్రూ ట్రూ బీమ్ అనేసి, నెక్స్ట్ ఒక ఆరేళ్ల కిందట ప్రోటాన్ సెంటర్, అపోలో ప్రోటాన్ అంటే మన సౌత్ ఈస్ట్ ఏషియాలో కేవలం సింగపూర్లో కానీ కొరియాలో కానీ ఎక్కడా లేదు proton centre. First proton centre Apollo start చేసింది చెన్నైలో. దాని తర్వాత మూడేళ్ల కిందట జాపెక్స్ ప్రోగ్రామ్ అనేసి, ఆ జాపెక్స్ ప్రోగ్రామ్ అది రేడియేషన్ థెరపీ, ఈ ప్రోటాను, జాపెక్స్ ఇవన్నీ South East Asia, not India. నేను నేను చెప్పేది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇండియా గురించి కాదు. ఒక సింగపూరు, కొరియా, దుబాయ్ ఎక్కడా లేని విధంగా మా చైర్మన్ గారు తీసుకొని వచ్చారు. అట్లే వస్తే అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరులో పది సంవత్సరాల నుంచి డాక్టర్ హరిత మేడం ఆధ్వర్యంలో క్యాన్సర్ సేవలు స్టార్ట్ అయినాయి. ఇనీషియల్గా మేడం స్క్రీన్ చేసి కీమోథెరపీ ఇవ్వాల్సిన వాళ్ళకి కీమోథెరపీ ఇచ్చి సర్జరీకి చెన్నైకి రేడియేషన్కి పంపించేవాళ్ళు. రీసెంట్గా ఒక one year back doctor surgical ఆంకాలజిస్ట్ని కూడా మేము డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారిని తీసుకున్నాము. చిన్నగా స్క్రీన్ చేసి సర్జరీస్ ఇక్కడే చేసి రేడియేషన్, పెట్ స్కాన్ మనము చెన్నై సేవలు వినియోగించుకుంటున్నాము. ఈ సందర్భంగా, ఈ ప్రెస్ మీట్ సందర్భంగా ఒక వన్ మంత్ బ్యాకే ఈవెన్ పెట్ స్కాన్ రేడియేషన్ కూడా నెల్లూరు యూనిట్కి పర్మిషన్ ఇచ్చారు మా చైర్మన్ గారు. మోస్ట్లీ నెక్స్ట్ ఎయిటీన్ మంత్స్ లోపల కాంప్రహెన్సివ్ ఆంకాలజీ కేర్ డాక్టర్ హరిత మ్యామ్ ఆధ్వర్యంలో డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారి ద్వారా. ఎందుకు నేను డాక్టర్ లక్ష్మీ రాజేష్ని కూడా ఇన్వాల్వ్ చేశాము అంటే, ఈ క్యాన్సర్ పేషెంట్స్కి హోలిస్టిక్ అప్రోచ్, ఒక ఆంకాలజిస్ట్, ఒక రేడియేషన్ ఆంకాలజిస్ట్, సర్జికల్ ఆంకాలజిస్ట్, ఒక psychiatrist with counselling, every one ఆ హోలిస్టిక్ అప్రోచ్ కోసము మా చైర్మన్ గారు తీసుకునే ఇనిషియేటివ్ మీద ఇది first success press meet conduct చేయాలనేసి నలుగురు పేషెంట్స్ని తీసుకొని రావడం అయింది. ఎంటైర్ ఇండియాలో ఈ ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. ఈ లాంచ్ చేసిన దానికి మా చైర్మన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నెక్స్ట్ ఫ్యూచర్ ఎట్లుంటుంది, మన అపోలో క్యాన్సర్ ఎట్లా different when compare to other countries, ఈ ప్రోటాన్ కానీ జాపెక్స్ కానీ ఈ కాంప్లెక్స్ క్యాన్సర్ని ఎట్లా మనం అరికడుతున్నాం ఇండియాలో అని డాక్టర్ హరిత గారు, డాక్టర్ ప్రసాద్ రెడ్డి గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత పేషెంట్ సక్సెస్ స్టోరీస్ కూడా మీరు వినొచ్చు.
నా పేరు భగవాన్ దాస్, శ్రీహరికోటలో రిటైర్డ్ ఎంప్లాయీని. నాకు రెండు వేల ఇరవై రెండులో క్యాన్సర్ ఎఫెక్ట్ అని చెప్పని డిసైడ్ చేశారు. డిసైడ్ చేశారంటే ఫస్ట్ చెన్నై పోయాను. చెన్నై హాస్పిటల్కి పోతే ఎంజిఎం, అక్కడ పెట్ టెస్ట్, ఈ స్కానింగ్లు అన్నీ తీసి అక్కడ ఒకటే చెప్పారు, మూడు ఇంచుమించు ఒక ఆరు నెలలు ట్రీట్మెంట్ చేశారు. చేసిన తర్వాత మీరు సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ లైఫ్ లేదు అన్నట్టుగా డిసైడ్ చేశారు ఒక డాక్టర్. ఆ తర్వాత మా షార్ డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ చేశారు. అప్పుడు ఆయన ఏం చేశారంటే, నెల్లూరు అపోలోలో హరిత మేడం గారు ఉన్నారు, ఆమె నాకు తెలుసు, ఆమెకు రెఫర్ చేస్తాను పోతారంటే సరే పోతానని చెప్పాను. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి స్టార్ట్ చేసింది మేడం. నాకు అప్పటికే డౌటు, అంటే వాళ్ళ లైఫ్ చెప్పారు కదా, అందువల్ల నాకు కూడా కొంచెం భయం వేసింది. తర్వాత మేడం గారు ఒకటే చెప్పారు, మీరేం భయపడిన అవసరం లేదు, నేనున్నాను, హాస్పిటల్ ఉంది, స్టాఫ్ ఉంది, మీరేం భయపడిన అవసరం మీకేం కాదు, నీకు నేను లైఫ్ ఇస్తాను అని గ్యారంటీ ఇచ్చాను. మన సుస్మిత మేడం కానీ మన హరిత మెయిన్ అంటే వీళ్ళ టీం, హరిత మేడం గారి team ninety nine point nine percent కాదు హండ్రెడ్ పర్సెంట్ నాకు హెల్ప్ చేసింది. టూ అండ్ హాఫ్ ఇయర్గా నాకు ట్రీట్మెంట్ ఇచ్చి ఈరోజు నాకు లాస్ట్ మంత్ పెట్ స్కాన్ తీపిచ్చింది. అంతా కీమో అయిపోయింది, అన్నీ అయిపోయిన తర్వాత పెట్ స్కాన్ తీపిస్తే దానిలో క్లియర్గా ఏం జీరో వచ్చేసింది, క్యాన్సర్ అనేది లేదు. ఆ తర్వాత మా హాస్పిటల్లో డాక్టర్ కూడా చాలా ఆశ్చర్యపోయారు, ఏందయ్యా నువ్వు ఎంత ఇదిగా నువ్వు ఫ్రీగా అంటే, ఇంకా నేను ఇప్పుడు సెవెంటీ ఫైవ్ కే కేజీ ఉన్నా, ఇంతకుముందు అయితే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు సిక్స్టీ టూకి వచ్చా. అంటే ఆ మెడిసిన్ ద్వారా నాకు చాలా ఇచ్చింది మేడం గారు. మేడం గారు కానీ హాస్పిటల్ కానీ హాస్పిటల్ స్టాఫు, మేడం స్టాఫు, ఆ టీము, సుస్మిత మేడం, తర్వాత వచ్చి సిస్టర్లు అయితేనేమి హాస్పిటల్ స్టాఫ్ అంతా కూడా ninety nine point nine percent కాదు హండ్రెడ్ పర్సెంట్ నాకు సేవ చేశారు. చేసి క్యాన్సర్ అనేది జయించి, అంటే నేను జయించడం కాదు అది, ఇక్కడ అపోలో హాస్పిటల్లో హరిత మేడం గారి టీం వాళ్ళకి నేను వాళ్ళు అంటే ఏమంటారు జయించారు, గెలిచారు, అంటే క్యాన్సర్లో గెలిచారు వాళ్ళంతా. అది నా స్టేట్మెంట్. నా పేరా? నా పేరు భగవాన్ దాస్.
పుల్లయ్య గారు, పుల్లయ్య నా పేరు. నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో జాబ్ చేసి రిటైర్డ్ అయ్యాను. నాకు సిక్స్టీ నైన్ ఇయర్స్. నాకు రెండు వేల నాలుగు సెప్టెంబర్లో ఆయాసంగా ఉందని చెప్పి హాస్పిటల్కి వెళ్తే హార్ట్ బాగుంది, పేగులు ఏదో డిఫెక్ట్ అని చెప్పేసి కొలనోస్కోప్ వేసుకోమన్నారు. కొలనోస్కోప్లో నాకు క్యాన్సర్ అనేది తెలిసింది. దాన్ని ఏంటంటే మన సింహపురి హాస్పిటల్లో వరప్రసాద్ గారు నాకు మా డాక్టర్ గారు, ఆయన చూసి నీకు క్యాన్సర్ అని ఆయన ఆపరేషన్ చేశాడు. మా పిల్లకాయలు ఇద్దరు యూకేలో ఉంటారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ వద్దని మద్రాసు అపోలోకి తీసుకెళ్లారు. అక్కడ పెట్ స్కాన్ అన్నీ తీసి నీకు ఆపరేషన్ అయిన తర్వాత క్యాన్సర్ ఏం లేదు, మొత్తం ఆయన తీసేశాడు. కానీ నాలుగు కిమోలు పెట్టుకోవాలి అని ఒక కిమో అక్కడ పెట్టేసి మిగతా మూడు కిమోలకి హరిత మేడంకి రికమెండ్ చేశారు. హరిత మేడం గారు, సుష్మా మేడం గారు చాలా బాగా మాకు ఏంటంటే మేము ఒక పేషెంట్ లాగా కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా మమ్మల్ని చూసి, నాకు సిక్స్ మంత్స్ అయింది ఇప్పటికి. ఈ సిక్స్ మంత్స్ అంతా అయిన తర్వాత మళ్ళీ పెట్ స్కాన్ తీశారు. తీస్తే ఏం లేదని చెప్పారు. కాబట్టి హరిత మేడం, సుష్మా మేడము నన్ను మాత్రం ఒక పేషెంట్ లాగా చూడకుండా వాళ్ళ ఫ్యామిలీ చూస్తున్నారు. అట్లాగే మా మిస్సెస్, మా పిల్లకాయలు, మా స్నేహితులు అందరూ కూడా ఈ రోజు వరకు నాకు ఫుల్ ధైర్యం ఇచ్చి ఏమి కాదు క్యాన్సర్ అని. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏం లేదు.
నమస్కారం, నా పేరు డాక్టర్ హరిత. నేను senior medical oncologist Apollo hospitals నెల్లూరులో వర్క్ చేస్తున్నాను.
జూన్ నెల క్యాన్సర్ సర్వైవర్ మంత్గా సెలబ్రేట్ చేసుకుంటాము. దానిలో ఒక భాగంగా ఈరోజు మనం క్యాన్సర్ సర్వైవర్స్ డే అనేది జరుపుకుంటున్నాము. అసలు క్యాన్సర్ సర్వైవర్స్ అంటే ఎవరు అంటే, ఏ వ్యక్తి అయినా క్యాన్సర్తో బాధపడుతూ దానికి ట్రీట్మెంట్ తీసుకు తీసుకుంటుండగా కానీ, తీసుకున్న తర్వాత వాళ్ళు ఆ ప్రాబ్లం నుంచి బయటపడిన వాళ్ళని కానీ క్యాన్సర్ సర్వైవర్స్ అంటాము. ఈ దినం జరుపుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఒక జబ్బుతో బాధపడ్డము అనేది అందరికీ తెలిసిందే. క్యాన్సర్ అనగానే ఇది ఒక డెత్ సెంటెన్స్ లాగా తీసుకుంటారు అందరూ. సో ఈరోజు మనం ఈ పేషెంట్స్ చూసి, అంటే వాళ్ళు ఈ డిసీజ్తో ఎలా ఫైట్ చేశారు, దానిలో నుంచి ఏ విధంగా బయటకు వచ్చారు అనేది స్టోరీస్ మనం కానీ ఇప్పుడు ఈ ప్రా ప్రాబ్లంతో బాధపడే వాళ్ళకి కానీ వినిపించగలిగితే వాళ్ళు దీన్ని ఒక ఇన్స్పిరేషన్ లాగా తీసుకొని ఈ డిసీజ్ని ఎలా త్వరగా డిటెక్ట్ చేయాలి, ఎలా త్వరగా దీనికి ట్రీట్మెంట్ తీసుకోవాలి, దాని దానిలో జాగ్రత్తలు ఏంటి, తీసుకున్న తర్వాత ఎలాంటి లైఫ్ మనం లీడ్ చేయగలము అనేది ముఖ్యంగా ఈ క్యాన్సర్ సర్వైవర్స్ మీట్స్ ద్వారా మనం పబ్లిక్లోకి తీసుకెళ్ళడం అనేదే ముఖ్య ఉద్దేశము. సో ఈ సర్వైవర్స్లో మెయిన్గా కొన్ని ప్రాబ్లమ్స్ మనం ఎదుర్కొంటుంటాము. ఫస్ట్ థింగ్ ఏంటంటే, డయాగ్నోసిస్ అవ్వగానే పేషెంట్కి వాళ్ళు ఫస్ట్ రెస్పాన్స్ అనేది భయంతో కూడిందే ఉంటుంది. సో వాళ్ళకి ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇవ్వడము డాక్టర్స్ ద్వారా, ప్లస్ సైకాలజిస్ట్, సైకియాట్రిస్ట్ అందరు కూడా దీనిలో ఇన్వాల్వ్ అవుతారు. సో డయాగ్నోసిస్ అనేది వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాతనే మనం ఈ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ అనేది వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాము. సో ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్తో, అంటే surgical radiation oncologist, medical oncologist, pathology, radiology doctors అందరు కలిసి కూడా వీళ్ళకి ఏం ట్రీట్మెంట్ చేయాలి అనేది డిసైడ్ చేస్తాము. సో వన్స్ ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ ట్రీట్మెంట్ రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా వరకు ఉంటాయి. అదర్ డిసీజెస్ ట్రీట్మెంట్కి క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఉన్న ముఖ్యంగా ఉన్న డిఫరెన్స్ ఇదే. ట్రీట్మెంట్ రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నప్పుడు పేషెంట్ని హ్యాండిల్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ట్రీట్మెంట్ ఇవ్వడం సులభం కావచ్చు. ఇప్పుడు ఒక కీమోథెరపీ కానీ, రేడియేషన్ కానీ, సర్జరీ కానీ జరిగినప్పుడు దానిలో నుంచి రికవర్ అవ్వడానికి వాళ్ళకి చాలా సపోర్ట్ అవసరం ఉంటుంది. డాక్టర్ సపోర్ట్ సరిపోదు, ఫ్యామిలీ సపోర్ట్, న్యూట్రిషనిస్ట్, సైకాలజిస్ట్ అందరు సపోర్ట్ కావాల్సి ఉంటుంది. సో ఈ టీమ్ ఫామ్ చేసి we have to take them through the treatment comfortably, అంటే వాళ్ళు కంఫర్టబుల్గా ట్రీట్మెంట్ తీసుకుని ఆ ట్రీట్మెంట్ అయిన తర్వాత ఫాలో అప్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఫాలో అప్స్లో ఏంటంటే, ఒకవేళ జబ్బు కానీ తిరగబడుతుంటే అది మనం త్వరగా కనుక్కోగలము. అలాగే యంగ్ పేషెంట్స్కి వచ్చేటప్పటికి వాళ్ళు వాళ్ళ లైఫ్ ఎలా ప్లాన్ చేయాలి, జాబ్ చేయొచ్చా, మ్యారేజ్ చేయొచ్చా, పిల్లలు వాళ్ళకి ఉండొచ్చా, ఇలాంటి సందేహాలన్నీ వస్తుంటాయి. సో ఈ సపోర్ట్ గ్రూప్స్ ద్వారా ఈ డౌట్స్ ఏదైతే ఉందో వాళ్ళు డాక్టర్స్ మనకి సైకాలజిస్ట్ వాళ్ళ కౌన్సిలింగ్ కాకుండా వాళ్ళ ఓన్, అంటే ఈ డిసీజ్తో సఫర్ అయిన వాళ్ళే వాళ్ళకి చెప్తే వాళ్ళకి ఆ ఇంపాక్ట్ డిఫరెంట్గా ఉంటుంది అనేది మనం ఖచ్చితంగా ఈ గ్రూప్స్ ద్వారా చూస్తున్నాము. సో ఈ సపోర్ట్ గ్రూప్ ప్రోగ్రామ్ని అపోలో హాస్పిటల్స్ కూడా ఈ can win అనే ద్వారా నేమ్లో లాంచ్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్స్ అనేది ఇలాగా వర్డ్ వర్చువల్ అంటాం, అంటే మనం ఇక్కడ ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేసుకుని అందరు పేషెంట్స్ దీన్ని ఒక లింక్ ద్వారా చూడగలరు, అది ఒకటి. లేదా ఇన్ పర్సన్ ప్రోగ్రామ్స్ అని చేస్తాము. ఇయర్లీ వన్స్ ఈ క్యాన్సర్ సర్వైవర్స్ అందరినీ కూడా ఒక మీటింగ్కి మనం ఇన్వైట్ చేయటము, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఈ మీటింగ్లో షేర్ చేసుకోవటం. అంటే this is nothing to do with hospital ఏం చేశారు, డాక్టర్ ఏం చేశారు అనేది కాదు, వాళ్ళు ఏం సఫర్ అయ్యారు, ఎలా బయటకు వచ్చారు అనేది ముఖ్యంగా ఈ మీటింగ్స్ ద్వారా వాళ్ళు తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఇండియాలో ఇవి ఇంకా పాపులర్ కావడం లేదు, but they are very important. So cancer treatment ఎంత ఇంపార్టెంటో ఈ అదర్ సపోర్ట్ అనేది అంతే ఇంపార్టెంట్. సో దానిలో ఒక స్టెప్ అహెడ్ తీసుకుని అపోలో హాస్పిటల్స్ వాళ్ళు ఇది లాంచ్ చేశారు. ఈ పేషెంట్స్, పేషెంట్ కేర్ గివర్స్ అందరూ కూడా ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని వాళ్ళు ఈ క్యాన్సర్ కేర్ని కంఫర్టబుల్గా వీలైనంత నార్మల్ స్టేజ్కి ఆఫ్టర్ ట్రీట్మెంట్ పేషెంట్స్ వచ్చేసేదానికి ట్రై చేయాలి. దానికి మా వంతు కృషి మేము చేస్తాము. అదేవిధంగా మీరు మీడియా ద్వారా ఈ అవేర్నెస్ ప్రజల్లోకి తీసుకెళ్ళడం, అలాగే పేషెంట్ కేర్ గివర్స్ కూడా ఈ మెసేజ్ని తీసుకొని వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ ఎప్పుడు ఇవ్వాలి అనేది చూడటం అనేది చాలా అవసరం. Thank you.
నా పేరు డాక్టర్ ప్రసాద్ రెడ్డి. నేను అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో సర్జికల్ ఆంకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఆ, ఈరోజు మనము ఆ, ఈ జూన్ మంత్ క్యాన్సర్ సర్వైవర్ మంత్గా సెలబ్రేట్ చేసుకున్న దాని గురించి మన దగ్గర ట్రీట్ అయిన పేషెంట్స్, సర్వైవర్స్ వచ్చి వాళ్ళు చాలా స్టోరీస్ వాళ్ళ స్టోరీస్ చెప్పారు. ఆ, ఒక పేషెంట్ మనం స్టోరీ చూస్తే టూ టైమ్స్ క్యాన్సర్ వచ్చింది ఆ పేషెంట్కి. అది కూడా సెకండ్ టైం వచ్చేసి స్టేజ్ ఫోర్ క్యాన్సర్ వచ్చింది. కానీ ఇప్పుడున్న అడ్వాన్స్మెంట్ టెక్నాలజీ తోటి ఆ పేషెంట్కి అంతా కంప్లీట్గా క్యూర్ అయిపోయింది. సో చాలామంది పేషెంట్స్ క్యాన్సర్ అని డయాగ్నోజ్ అవుతూనే మేడం చెప్పినట్లు ఒక డెత్ సెంటెన్స్ లాగా అనుకుంటారు. ఇప్పుడున్న అడ్వాన్స్మెంట్ టెక్నాలజీస్ తోటి ఈవెన్ క్యాన్సర్లో ఫోర్త్ స్టేజ్, అడ్వాన్స్డ్ స్టేజెస్ వచ్చినా కానీ క్యూర్ అయ్యేదానికి చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి. సో ఎవరైనా సరే వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అంటే నెగ్లెక్ట్ చేయకుండా, పర్టికులర్లీ ఏదైనా గడ్డల్లాగా కానీ లేదంటే మోషన్లో బ్లడ్ పడినట్టు కానీ ఏదైనా ఇబ్బంది ఉంది అంటే దగ్గరున్న డాక్టర్ని కన్సల్ట్ అయ్యారు అంటే త్వరగా టెస్ట్లన్నీ చేయించుకొని ఇబ్బంది కనుక్కుంటే మనము ధైర్యంగా ఫేస్ చేస్తే, మెయిన్ ఈ స మనకు ఈరోజు వచ్చిన క్యాన్సర్ సర్వైవర్స్ పిలిపించింది సేమ్ దానికోసమే. సో వాళ్ళు జయించిన వాళ్ళు చెప్పారంటే ఎవరైనా క్యాన్సర్ డయాగ్నోస్ ఉన్న వాళ్ళకు ధైర్యం ఎక్కువగా వస్తుంది. సో అందరూ నెగ్లెక్ట్ చేయకుండా దగ్గరున్న డాక్టర్స్ని మీట్ అయ్యేసి ట్రీట్మెంట్ చేయించుకుంటే క్యాన్సర్ తర్వాత కూడా చాలా మంచి లైఫ్ ఉంటుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.